ೂಸಿನ ರೈತ ಗಾಯಾಲ ಪಾಲಾಯ ರಾಜು ಬ್ರತಿನ ರೈತನ್ನ ನೇಡೂ ದಾರಿಲೆ ನೋಡಾಯಣೇ ರಾಗಲು ದೀಸಿನ ರೈತನ್ನ ನೇಡು ಗಾಯಾಲ ಪಾಲಯನೇ ರಾಜುಲೆ ಬ್ರತಿನ ರೈತನ್ನ ನೇಡು ದಾರಿ ನಾಡು ಪಚ್ಚಿ సేతులెత్తి వేడుకుంటుండు నేడు సేతులెత్తి వేడుకుంటుండు నీడు ఒక యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నారు వాళ్ళ పంటను బ్రతికించగా అయ్యో తన్లాట పడుతున్నారు ఒక్క యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నారు ఒక యూరియా బత్త కోసం పడిగా పూలు కాస్తున్నారు పంటను బతికించగా అయ్యో తండ్రాట పడుతున్నాడు